హలో అండి, 90s కిడ్స్కి ఫేవరెట్ స్నాక్ అయిన ఉప్పు శనగల్ని ఇంట్లో చాలా ఈజీగా హైజీనిక్గా చేసుకోవచ్చండి. ముందుగా మందంగా లేని వెడల్పాటి గిన్నెని తీసుకుని ఒక కప్పు సాల్ట్ని వేసుకుని బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు శనగల్ని, నార్మల్ శనగల్ని తీసుకుని పావు గరిటెడు ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా కూడా శనగలకు బాగా పట్టించుకోవాలి. సాల్ట్ మాత్రం చాలా హీట్గా ఉండాలండి, చేత్తో పట్టుకోలేనంత వేడిగా ఉండాలి. ఇప్పుడు 2 స్పూన్స్ శనగల్ని స్ప్రెడ్ చేసుకుని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి పాప్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్నిటినీ కూడా వేయించుకోవాలి. ఇలా బాగా పాప్ అయిన తర్వాత చూపిస్తున్నట్టుగా సాల్ట్ నుండి సెపరేట్ చేసుకుని తీసుకోవాలి. అన్నిటినీ కూడా ఇదే విధంగా వేయించుకోవాలండి. సెకండ్ వాయి వేసుకున్నప్పుడు మాత్రం సాల్ట్ అనేది బాగా హీట్గా ఉండాలి. చిన్నప్పటి టైంపాస్ స్నాక్ని ఇంట్లో ఈజీగా చేసేసుకున్నాం కదా. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.